షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ కానివ్వండి వాళ్ళ ఎయిర్ ఫోర్స్ చీఫ్ కానివ్వండి వాళ్ళ మేజర్ ఆర్మీ కమాండర్స్ని పది మందిని చంపేశారు సూపర్ ఇంటెలిజెన్స్ అంటే వీళ్ళు ఎక్కడ కూర్చుంటారో ఎవరికి తెలియదు వాళ్ళకే తెలియదు వాళ్ళ తోడున్న వాళ్ళకి తెలియకుండా ఇస్రాయేల్లో ఉన్న మొసాడ్ వాళ్ళు ఇరాన్లో వచ్చి అక్కడ ఉండి చేపించారు ఇది ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చే ముందు రికార్డింగ్ ఒకటి వింటున్నాను వీళ్ళ మొబైల్ ఫోన్స్ ట్రాక్ చేశారంట అప్పుడు వీళ్ళు ఏం చేశారు మొబైల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టేస్తారు మీరు మొబైల్ మొబైల్ ఫోన్ ఆఫ్ చేస్తే మిమ్మల్ని ఎవరు ట్రాక్ చేయలేరు టెక్నికల్గా కానీ అది కూడా ఇజ్రాయిల్ దగ్గర టెక్నాలజీ ఉందంట మొబైల్ ఆఫ్ చేస్తే పెడితే కూడా టెక్నాలజీ మీ మొబైల్ని ట్రాక్ చేస్తారంట ఇజ్రైల్స్ సూపర్ డూపర్ స్మార్ట్ టెక్నాలజీలో వాళ్ళని అది కాకుండా ఇంటెలిజెన్స్లో మొసార్ లాంటి ఏజెన్సీని ఈవెన్ అమెరికన్ సీఏ పనికిరాదు జస్ట్ సూపర్ ఇప్పుడు కాదు ఫస్ట్ టైం కాదు వాళ్ళ మ్యూనిక్ ఒలింపిక్స్లో పదకొండు మంది అథ్లీట్స్ చంపిన వాళ్ళు ఎనిమిది మంది వచ్చి చేశారు మెయిన్ టెర్రిస్ట్ ఎనిమిది మందిని వాళ్ళు చంపారు తర్వాత ఒకరినైతే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళి బ్రెజీలియన్ జంగల్ వెళ్ళి కొట్టారు ఆలోచించండి మొసాడిస్ చాలా సూపర్ వాళ్ళు చాలా ప్లేసెస్లో అసాసినేషన్ చేశారు వీళ్ళ ఎనిమీస్ మీద అనమాట ఇజ్రాయల్ ఎనిమీస్ ఎక్కడ వాళ్ళ మీద చేశారు అది కాకుండా ఇప్పుడు జరిగిన మొన్న దాంట్లో ఫస్ట్ వీళ్ళ ఆర్మీ చీ లీడర్షిప్ మొత్తం కొట్టేశారు న్యూక్లియర్ సైంటిస్ట్ని చంపేశారు దీనికన్నా ముందు కూడా చేశారు ఈవెన్ యుఎస్ చేశారు సొలైమానీ బాంబింగ్ ఒకటి ఉండే ఫేమస్ బాంబింగ్ ఒకటి అక్కడ కూడా వాళ్ళు చేసింది అదే ఇప్పుడు మన హెజుల్లా బాంబింగ్ చూసాం హెస్బుల్లాది మీటింగ్ జరుగుతున్నప్పుడు నసురులని కొట్టారు అది కూడా బంకర్ మూడు ఫ్లోర్లు కింద బంకర్ బస్టర్ బాంబు అంటారు దాన్ని అంటే బా బాంబు పైనుంచి డ్రిల్ చేసుకుంటూ పోతుంది డ్రిల్ చేసి వెళ్ళి కింద ఎక్కడ ఉందో అక్కడెళ్ళి కంప్లీట్ బ్లాస్ట్ అయిపోతుంది అన్నమాట షాక్తో చనిపోతారు ఉండదు ఈవెన్ నసరుల్లో బాడీ అట్లనే దొరికింది ఇంటాక్ట్ ఈ డైట్ ఆఫ్ షాక్ ఇజ్రాయెల్ మనకు అదే బాంబు బాలకోట్లు ఇచ్చారు బాలాకోట్ బాంబింగ్ భారతదేశం చేసినప్పుడు మన పుల్వామా అటాక్ తర్వాత వీ డిడ్ బాలాకోట్ వాళ్ళ టెర్రరిస్ట్ గ్రూప్ మీద అటాక్ చేసాం పాకిస్తాన్లో మనకు వాడిన బాంబు బంకా బస్టర్ బాంబ్ ఇప్పుడు ఇజ్రాయేల్ దగ్గర ఆ బాంబులు లేవు అన్నప్పుడు మనం ఇజ్రాయేల్కి ఇచ్చాం మన దగ్గర ఇప్పుడు విత్ ఇజ్రాయల్ అండ్ ఇరాన్ అండ్ తెలియకుండానే ఇందాక కూడా మీరు అంటున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం తెలియక ఇరాన్ సపోర్టెడ్ హమస్ గ్రూప్స్ని మనం కూడా టెర్రరిస్ట్ కాదు అనుకుంటూ బట్ వీఆర్ స్టిల్ సపోర్టింగ్ దేర్ ఇండియా ఇద్దరికీ తెలిసిన నేషన్ అవ్వడం వల్ల సపోజ్ ఇఫ్ ఇండియా హ్యాస్ టు టేక్ అ స్టాండ్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది ఏంటి ఎవరికి సపోర్ట్ చేస్తే నష్టం న్యూట్రల్గా ఉన్నా కూడా ఒక రకంగా కత్తి మీద సావలానే ఉంది ఇండియా పరిస్థితి అసలు వాట్ ఈజ్ ది ఫ్యూచర్ ప్రొడిక్షన్ ఫర్ ఇండియా ఎవరికి సపోర్ట్ చేయాలి చేస్తే ఎవరికి మంచిది చేయకపోతే ఏం జరగబోతోంది ఇద్దరికీ బ్యాలెన్స్ చేయాల్సి వస్తుందండి మనకి ఎప్పుడైనా పాజిటివ్ రిలేషన్షిప్ ఇజ్రాయెల్తోనే ఉంది దానికోసం మొన్న ఎస్సిఓ ఒక బాడీ ఉంది మన బ్రెజిల్ చైనా వీళ్ళందరూ ఉన్న సోవియట్ యూనియన్ ఉన్న ఒక బ్లాక్ ఉంది ఒకటి అక్కడ మొన్న ఒక రెజల్యూషన్ పాస్ చేశారు ఇజ్రాయెల్ వ్యతిరేకంగా భారతదేశం దాని నుంచి బయటకు వచ్చేసింది రెజల్యూషన్ వీ డి అక్సెప్ట్ ఇట్ సో ఇజ్రాయేల్కి వ్యతిరేకంగా భారతదేశం లేదు లేదు ఫస్ట్ పాయింట్ సెకండ్ ఇరాన్తో కూడా మనం ఫ్రెండ్షిప్ పెట్టుకుంటున్నాం ఎందుకంటే ఇరాన్కి ఏం కావాలంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ వైపు నుంచి ఎవరు రావట్లేదు ఇప్పుడు చూడండి ఈ వార్లో ఒక్క దేశం కూడా ఒక్క దేశం ఇంక్లూడింగ్ పాకిస్తాన్ వాళ్ళ వైపు రావట్లేదు ఇరాన్ సపోర్టెడ్ హమాస్ గ్రూప్స్ని ఇండియా ఎందుకు సపోర్ట్ చేస్తుంది సార్ మరి ఇండియా సపోర్ట్ చేయట్లేదు ఇండియా కండమ్ చేయట్లేదు ఆర్ నాట్ డిక్లేర్డ్ దమ్ ఎస్ ఎ టెర్రరిస్ట్ గ్రూప్ ప్రాబ్లమ్ ఎక్కడ వస్తుందంటే షియాస్ మన దగ్గర ఉన్న షియాస్ కశ్మీర్ వైపు షియా పాపులేషన్ ఎక్కువ మీరు లే లదాకెళ్తే లదాఖ్ ఒక యూనియన్ టెరిటరీగా తీసుకుంటే లదాఖ్లో రెండు పీస్ రెండు పీసులు ఉన్నాయి ఒకటి నేను ఒక వన్ ఇయర్ ముందు వెళ్ళాను అక్కడికి ఒకవైపు లే వైపు బుద్ధిస్ట్ ఉంటారు వేరస్ కార్గిల్ వైపు లద్దాఖ్ది మొత్తం షియా ముస్లిమ్స్ ఉంటారు మీరు అక్కడ వెళ్తే కాఫీ షాప్లలో రెస్టారెంట్లలో హెయిర్ కటింగ్ సెలూన్లలో అంత ఖమ్మని ఫోటో కనిపిస్తుంది మీకు ది ఆర్ షియాస్ ఇప్పుడు నేను అడిగాను చాలామంది నా దగ్గర సురేష్ గారు ఈ కశ్మీర్కి కశ్మీర్ నుంచి వెళ్ళారో చాలా మంది అంటున్నారు ఇరాన్కి చదువుకోవడానికి అన్నారు నేను చెప్పాను కరెక్ట్ మిగతా ఎవరైనా ఇండియా నుంచి యూఎస్కి వెళ్తారు యూకేకి వెళ్తారు యూరోప్కి వెళ్తారు కెనడాకి వెళ్తారు ఆస్ట్రేలియాకి వెళ్తారు కానీ ఇరాన్కి చదువుకోవడానికి ఎవరు వెళ్ళారు నిన్న మొత్తం పెద్ద గొడవ రాత్రి కదా మమ్మల్ని అందరిని ఎవాక్యువేట్ చేయండి ఇక్కడి నుంచి అని చెప్పి అప్పుడు నేను కనుక్కున్నప్పుడు తెలిసిపోయింది వీళ్ళంతా కశ్మీర్ నుంచి వెళ్ళిన వాళ్ళు షియా ఇక్కడ ఒక కనెక్షన్ ఉందన్న మనకి ఓకే తో కశ్మీర్ల గొడవ జరిగినప్పుడు మొన్న కూడా ఖమేనీ ద సేమ్ ఖమేనీ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే కశ్మీర్ ఇస్ అ డిస్ప్యూటెడ్ టెరిటరీ ముస్లిమ్స్ని కశ్మీర్ భారతదేశం దగ్గర నుంచి గుంజుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చారు ఖమేని ఓకే రిలీజియస్ యాంగిల్ నుంచి కానీ మనం దాన్ని లైట్గా తీసుకున్నాం వి జస్ట్ కండెమ్డ్ ఇట్ ఆయన తర్వాత దాని గురించి మాట్లాడలేదు ఏదో ఒక రోజు జోష్లో చెప్పేసి అంతే అదే టైంలో మనకి చాబార్ ఫోర్ట్ ఒక పోర్ట్ ఉంది ఇరాన్లో మన ఆ పోర్ట్ని కాంట్రాక్ట్లో తీసుకున్నాం అంటే అవుట్సోర్సింగ్లో తీసుకున్నాం మనం మనకు అక్కడ ఒక ఆరు బర్త్స్ ఇచ్చారు వాళ్ళు చాలా క్రూషియల్ అది ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఎంటర్ కావడానికి పాకిస్తాన్ నుంచి వెళ్లకుండా మనకు వెళ్ళడానికి ఒక రూట్ అది ఛాబార్ ఫోర్ట్ మనం అక్కడ చాలా వేలాది కోట్లు ఆల్మోస్ట్ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెట్టి ఆ పోర్ట్ని డెవలప్ చేస్తున్నాం ఇరాన్ దగ్గర డబ్బులు లేవు శాంక్షన్స్ వచ్చిన తర్వాత యుఎస్ శాంక్షన్ పెట్టిన తర్వాత ఇరాన్ ఓపెన్లీ వాళ్ళు ఆయిల్ అమ్మలేకపోతున్నారు ఇప్పుడు రష్యా చేస్తున్నట్లని యుక్రెయిన్ వార్ తర్వాత కొన్ని రోజులు మనం కూడా కొనుక్కున్నాం ఇరాన్ దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొనుక్కున్నాం కానీ దాని తర్వాత మళ్ళీ పేమెంట్ ప్రాబ్లం వచ్చింది అన్నారు బ్యాంకింగ్ సిస్టమ్ పనిచేయదు చేయదు ఇరాన్తో మీరు డీల్ చేసుకుంటే డీల్ చేసుకోండి అని తో కొన్ని రోజులు మన దగ్గర రూపీ ట్రేడ్ చేసుకున్నారు రూపీ ట్రేడ్ దాని తర్వాత బాటర్ ట్రేడ్ పెట్టుకున్నారు మీరు మాకు బియ్యం ఇవ్వండి మేము మీకు ఫ్యూయల్ ఇస్తామని ప్యూర్ క్రూడ్ ఆయిల్ ఇస్తామని సో రెండు వైపు నుంచి మీరు అడిగిన ప్రశ్నకి మనకి ఇరా ఇజ్రాయిల్ చాలా కావాలి మనకి టెక్నాలజీ వైపు మన వెపన్స్ అన్నీ మన దగ్గర మొన్న జరిగిన పాకిస్తాన్ మీద జరిగిన దాడిలో మూడు మేజర్ వెపన్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేది ఇజ్రాయేలీ కంపెనీస్ భారతదేశంలో జాయింట్ వెంచర్గా దాంట్లో ఒకటి హైదరాబాద్ కూడా ఉంది పేరు చెప్పకూడదు హైదరాబాద్ కూడా ఉంది ఒకటి ఒకటి బెంగళూరులో ఉంది సో వాళ్ళ వెపన్స్ మనం వాడుకుంటున్నాం వాళ్ళతో జాయింట్ ఫ్రెండ్షిప్ ఉండాలి లాంగ్ టర్మ్ ఎందుకంటే ఈ అయోత్వాళ్ళు ఎప్పుడు పోతాడో తెలియదు ఇప్పుడు కనిపించలేదు అంటున్నాం మూడు నాలుగులోంచి కనిపియట్లేదు ఎక్కడున్నా ఎవరు తెలియదు ఈ రెజ్యూమ్ ఎప్పుడు పోతుందో తెలియదు వీళ్ళేమంటున్నారంటే యుఎస్ ఇరా ఇజ్రాయల్ ఇద్దరు అంటున్నారు రెజీమ్ చేంజ్ అంటే అక్కడున్న గవర్నమెంట్ని మార్చడానికి మాకేం ఇంట్రెస్ట్ ఏం లేదు కానీ ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉండకూడదు అది మా అల్టీరియర్ ఎయిమ్ వాళ్ళు న్యూక్లియర్ వెప టెక్నాలజీ పీస్ఫుల్ యూస్కి వాడుకుంటే మాకు ప్రాబ్లం లేదు కానీ వాళ్ళు వెపన్ గ్రేడ్కి వస్తే మేము వాళ్ళని కొట్టుపడేస్తాం ఇప్పుడు చేస్తున్నారు ఇప్పుడు ఏమైపోయిందంటే లాస్ట్ మూడు రోజులు ఎస్పెషలీ లాస్ట్ నైట్లో చాలా మట్టుకు ఇరాన్ మీద మేజర్ టౌన్స్ మీద ఎస్పెషలీ తెహ్రాన్ కానివ్వండి ఇంకోటి ఇస్ఫహాన్ అని చెప్పి వాళ్ళకి పెద్ద టౌన్ ఉంది ఇంతకు ఇస్ఫహాన్కి హైదరాబాద్కి పెద్ద కనెక్షన్ ఉంది ఇక్కడ మన వాళ్ళు పర్షియా నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు ఇంక్లూడింగ్ నిజామ్స్ కంప్లీట్ డైనస్టీ అక్కడి నుంచి వచ్చారు అసబ్జాయ్ తో వాళ్ళు ఈ హైదరాబాద్ మీరు ఎయిర్ నుంచి ఒక హెలికాప్టర్లో వెళ్ళిపోరు చార్మినార్ దగ్గర నుంచి ఒక షాట్ తీసుకొని అదే షాట్ మీరు ఇరాన్ ఇస్ఫహాన్ టౌన్ నడిమిట్ల తీసుకుంటే రెండు సేమ్ ఉంటుంది తో ఇస్ఫహాన్ హైదరాబాద్ మోడల్ చేసింది ఇస్ఫాహాన్ మీద అనమాట ఇస్ఫాన్లో పెద్ద న్యూక్లియర్ ఫెసిలిటీ ఒకటి ఉంది ఇంకోటి ఫర్ ఆల్ దాని చెప్పి ఇంకో ప్లేస్లో ఒక న్యూక్లియర్ ఫెసిలిటీ ఉంది ఇదంతా మౌంటైన్స్ కింద ఉంది దాన్ని ఇజ్రాయేల్ కొడుతున్నారు రెగ్యులర్గా ఇప్పుడు అది కాకుండా వీళ్ళ దగ్గర ఉన్న నలభై వేలు అన్నారు ఫస్ట్ లక్ష మిసైల్స్ ఉన్నారు దాన్ని మళ్ళీ డిగ్రేడ్ చేసి అరవై అన్నారు మళ్ళీ నలభై అన్నారు ఇప్పుడు ఇరవై అంటున్నారు ఇప్పుడు ఇరాన్ దగ్గర బహుశా ఉన్నది ఒక పదిహేను వేల మిసైల్స్ దాన్ని కూడా లాంచర్ మీద పెట్టినప్పుడు నిన్న కూడా చూసాం మన చాలా మటుకు వీటర్లు ఇజ్రైల్ కొట్టారు లాంచర్ మీద ఎందుకంటే ఇది దివాళి పటకాలు కాదు కదా ఏదో బాటిల్ పెట్టి పంపించడానికి పైకి లాంచర్లు కావాల్సి వస్తుంది మొబైల్ లాంచర్స్ ఉంటుంది ఫిక్స్డ్ లాంచర్స్ ఉంటుంది మొబైల్ లాంచర్స్ ట్రాక్ చేయడానికి డిఫికల్ట్ ఉంటుంది పెద్ద లారీస్ ఉంటుంది పెద్ద లారీ మీద ఒక మిసైల్ ఇట్లా పెట్టుకొని దాన్ని టిల్ట్ చేసి ఫైర్ చేస్తారు సో దాన్ని ఆ టైం దొరుకుతుంది మీకు హాఫ్ అన్ అవర్ వీళ్ళు పైనుంచి శాటిలైట్లు చూసుకుంటూ కూర్చున్నారు ఇజ్రైల్ ఇమ్మీడియట్గా వాళ్ళు వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ చెప్తారు దీని వెళ్ళి కొట్టరంట్రా అని చెప్పి నిన్న అదే జరిగింది అన్నమాట చాలా చోట్ల సో వాళ్ళని డీగ్రేడ్ చేస్తున్నారు ఇరాన్ని ఒక టైం వస్తుంది ఇంకో వారం తర్వాత పది రోజుల తర్వాత ఇరాన్ దగ్గర మిసైల్స్ ఉండవు అప్పుడేం చేస్తాం అదే టైం ఇజ్రాయెల్ కంప్లీట్గా దానికోసం నిన్న కూడా చూడండి ది హ్యాడ్ రన్ ఆన్ టెహ్రాన్ ఈవెన్ ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పారు వెకేట్ టెహ్రాన్ ఇమీడియట్లీ టెహ్రాన్ ఖాళీ చేయండి వాళ్ళ మీడియా మన లాంటి దూరదర్శన్ లాంటి అవుట్పుట్ ఒకటి ఉంది వాళ్ళకి అక్కడ దాని మీద దాడి చేశారు లైవ్గా చూపించారు నేను రాత్రి చూడండి ఒక లేడీ న్యూస్ చదువుతున్నప్పుడు లైవ్గా నైన్ పిఎం బులెటిన్ కొట్టారు వాళ్ళు ఆ టైంలో కరెక్ట్గా సో ఇజ్రాయెల్ ఏంటంటే టోటల్ డామినెన్స్ ఇప్పుడు ట్రంప్ కూడా సపోర్ట్ చేయాల్సి వస్తుంది ఇంకా నో సో ఎలా అయితే ఇరాన్ వెపన్స్కి ఇంకా మా దగ్గర అయిపోయాయి అయిపోతున్నాయి అని చెప్పే స్టేట్కి వస్తుందో న్యూట్రల్గా బిహేవ్ చేసే పొజిషన్ నుంచి ఇండియాకి కూడా కష్టమయ్యే సిచ్యువేషన్ వచ్చింది అనుకుందాం సార్ బికాజ్ ఇండియా వాన్స్ ఇజ్రాయెల్ అండ్ ఇండియా ఆల్సో హ్యాస్ టు సపోర్ట్ ఇరాన్ ఏదో ఒక పాయింట్లో మేము న్యూట్రల్గా ఉండలేము అని అనుకున్న టైంలో భారతదేశానికి స్పెసిఫిక్గా హిడెన్ సైబర్ అటాక్స్ దగ్గర నుంచి ఆయిల్ ప్రైసెస్ విపరీతంగా పెరిగిపోవడం దగ్గర నుంచి ఇకానమీ కొలాబ్స్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉందా లేదు ఎందుకంటే ఆయిల్ ట్రేడ్లో ఇరాన్కి అంత పెద్ద షేర్ లేదు ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ మీద బ్యాన్ ఉంది కంప్లీట్గా కానీ స్ట్రేట్ ఆఫ్ హార్మూజ్ అంట మనం ఒకవైపు సౌదీ అరేబియా ఇంకోవైపు యమన్ ఒమాన్ వీళ్ళందరూ నడిపించి ఇరాన్ పక్క నుంచి ఒక స్ట్రేట్ ఆఫ్ హార్మూస్ అని చెప్పి చిన్న ఒక వాటర్ వే ఉంది దాని నుంచి ఆల్మోస్ట్ అరవై శాతం వరల్డ్ ఆయిల్ అక్కడి నుంచి ఫ్లో అవుతుంది ఆయిల్ పెద్ద పెద్ద ట్యాంకర్లో ఇరాన్ దాన్ని ఆపారనుకోండి మొత్తం కొలాప్స్ అయిపోతుంది ఆయిల్ మార్కెట్ కానీ ఒకవేళ ఆయిల్ మార్కెట్ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం ఇప్పుడు రేపటి రేపటికొస్తే వాళ్ళకు కొన్నాం మనం నెక్స్ట్ వన్ ఇయర్కి ఉన్న కాంట్రాక్ట్ మనం సైన్ చేసుకుంటాం ఆల్రెడీ మనని కాదు ఏ దేశమైనా ఇప్పుడు సౌదీ అరేబియా కానివ్వండి అరంకో కానివ్వండి అట్లాంటి కంపెనీస్తో ఒక నెక్స్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్కి అగ్రిమెంట్ ఇప్పుడే సైన్ చేసుకుంటాం పర్ బ్యారల్ మాకు అరవై డాలర్ అరవై రెండు డాలర్ డెబ్బై డాలర్లు లేకుంటే యాభై ఐదు డాలర్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటుంది క్రూడ్కి స్లైట్ క్రూడ్ స్వీట్ ఆయిల్ అంటారు బ్రెంట్ క్రూడ్ అంటారు చాలా వేరియేషన్స్ ఉంటుందన్నమాట మనం అగ్రిమెంట్ సైన్ చేసుకుంటాం తెప్పించుకుంటాం దాన్ని రీఫైన్ చేసుకుంటాం రీఫైన్ చేసి మనం ఇండియన్ ఆయిల్ కానీ భారత్ పెట్రోలియం కానీ వీరందరూ తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ బంక్లో ఫిల్ అప్ చేసుకుంటారు సో రేపటికి వచ్చే వారానికి ఎప్పుడు మనం క్రూడ్ కొనం సో మనకి ఇప్పుడు ప్రాబ్లం కూడా జరిగింది అనుకోండి దాని ఇంపాక్ట్ ఒక ఆరు నెలల తర్వాతనే ఉంటుంది ఇప్పుడు ఉండదు అది కాకుండా భారతదేశం దగ్గర యుఎస్ చేసినట్లనే మనం కూడా మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్ట్రాటజిక్ రిజర్వ్స్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టాం అంటే మెంగళూరు వైపు ఇంకోటి వైజాగ్ వైపు ఉందనుకుంటే ఎక్కడని చెప్పట్లేదు పెద్ద అండర్గ్రౌండ్ ట్యాంకర్స్ తయారు చేసుకున్నాం మనం ట్యాంక్స్ పెద్దది చాలా పెద్దది అక్కడ చేసుకుంటాం చేసుకుంటామంటే ఒక రిజర్వ్ ఒక ఒక నెల కోసం ఉన్న క్రూడ్ ఆయిల్ అక్కడ రెడీగా పెట్టుకుంటాం మనం దాంట్లో ఎంత పెద్ద గొడవ జరిగినా కానీ మనకు నెల రోజులు రెండు నెలల రోజులు నడిపించడానికి మన క్రూడ్ ఆయిల్ ఉంటుంది సో ఆ ప్రాబ్లం ఉండదు సో వీ విల్ నెవర్ హ్యావ్ ఎ ప్రాబ్లమ్ ఆఫ్ క్రూడ్ ఆయిల్ ప్రాబ్లం అది కాకుండా మన దేశం ఎకానమీక్ క్రైస్ అస్సలు అస్సలు ప్రసక్తే లేదు ఎందుకంటే ఇరాన్ ఈజ్ నాట్ మేజర్ పవర్ ఓకే అది మనం గుర్తుపెట్టుకోవాలి ఇరాన్ దగ్గర ఉన్నది ఒకటి ఆయిల్ ఒక్కటే వాళ్ళ దగ్గర ఇంకోటి వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్ స్ట్రెంగ్ అది ఇప్పుడు చాలా మటుకు డిగ్రేడ్ అయిపోయింది కంప్లీట్గా సార్ ఇప్పుడు బేసికల్గా ఇరాన్ దృష్టిలో ఇజ్రాయెల్ అనే ఒక నేషన్ ఎగ్జిస్ట్ అవ్వకూడదు అని ఒక డామినెన్స్ కోసం స్టార్ట్ చేసిన ఫైట్లో యుఎస్ యూకే చైనా ఈ మూడు నేషన్స్లో సార్ ఏది అడ్వాంటేజ్ తీసుకొని మంటలో నిప్పులు ఆజ్యం పోయడం అంటారు చూడండి ఆ ఆజ్యం పోసే దేశం ఏది అండ్ పీస్ పేరుతో సైలెంట్గా పవర్ని గ్రాప్ చేసే స్కెచ్ ఏ దేశం వేస్తుంది సార్ మీరు యూకే యుఎస్ ఇజ్రాయెల్ ఒక్కడే కలిసి పనిచేస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ నుంచి ఫైర్ చేసిన మిసైల్స్ మొన్న కూడా దాంట్లో ముప్పై శాతం మిసైల్స్ని కొట్టుబడేస్తుంది యూకే యుఎస్ అని కాకుండా ఈవెన్ జార్డెన్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ మిగతా అయన్ డోమ్కి వచ్చేదాకా ఇజ్రాయిల్ దగ్గర వచ్చేదాకా డెబ్బై శాతం మిగిలింది దాంట్లో కూడా వాళ్ళు ఆల్మోస్ట్ తొంభై శాతం కొట్టి పడేశారు పది శాతం మిస్ అయిపోతుంది